నాయకులుగా ఈరోజు ఈ కార్యక్రమంలో 25 మాదిగ సంఘాలు ఏర్పాటు చేసి ఉదయం 8 గంటలకే TV9 breaking న్యూస్లో 25 మాదిగ సంఘాలు కృష్ణ మాదిగ మీద యుద్ధం చేయబోతుందని ఈ ఐలాపురంతో సహా బ్రేకింగ్ న్యూస్ పెట్టినటువంటి మొట్టమొదటి మాదిగ సంఘాలటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమమే. 2 రోజులకు ముందు ఈ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీకి కృష్ణమాదిగ తెలుగుదేశం పార్టీకి మద్దతు, తెలుగుదేశం గెలుపు మాదిగల గెలుపు అని ప్రచారాలకి ఎమ్మెల్యేతో కూర్చొని చేస్తున్నటువంటి ప్రచారాలని ఒకవైపు అయితే వైసీపీ పార్టీలో ఉన్నటువంటి మాదిగలు ఉన్నారు, అలాగే సంఘాలైనటువంటి వ్యక్తులు నిజాయితీగా పనిచేస్తూ ఏ ఒక్క రూపాయి తీసుకోకుండా ఈరోజు ఈ సమావేశానికి నా 25 మాదిగ సంఘాలు వచ్చి కూర్చున్నారంటే ఇది సోషల్ మీడియాలో సాయంత్రానికి ఈ కార్యక్రమం మీద పేబ్యాక్ సొసైటీ అన్నట్టు మాదిగలు పార్టీలు అందరూ కలిసి డబ్బులు ఇస్తే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారని చిల్లర ఎదవంతా ట్రోలింగ్ చేస్తారు. ఆ ట్రోలింగ్ చేసే వాళ్ళకి చెప్తున్నా, ఇక్కడ ఉన్న నాయకులు కానీ నా ముందున్నటువంటి నా మాదిగ జాతి నాయకులు ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా రాష్ట్ర నలుమూల నుంచి ఈ కార్యక్రమానికి వచ్చారని గర్వంగా సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని నిర్వహణ కోసం ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశం, ఈ సమావేశాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి నిజాయితీగా పనిచేస్తూ ఏ ఒక్క రూపాయి ఆశించినటువంటి వ్యక్తుల్ని పిలవాలని రాజశేఖర్ అన్న, కనకారావు అన్న, శేషగిరి అన్న, హ్యూమన్ రైట్ కమిషన్ మెంబర్ అన్న, అంటే మాదిగ మేధావులంతా అరే ఈ రోజే కృష్ణ మాదిగ మాట్లాడితే ఈ సంఘాలందరినీ పిలవాలా, వీళ్ళందరూ పిలిస్తే ఏమనుకుంటారో, కొంతమంది వీళ్ళు అవసరానికి పిలిచారనుకుంటున్నారు. కానీ ఈ మీటింగ్ అనేది వీళ్ళ అవసరానికి కాదు. ఈ మీటింగ్ మాదిగ జాతి సమాజాన్ని వెన్నుపోటు పొడుస్తూ మాదిగలు తొక్కుతున్నటువంటి నీచమైనటువంటి సంస్కృతిలో 30 ఏళ్ళు బతుకుతే మనల్ని ఇక మీదైనా పార్టీలు గుర్తించే విధంగా మాదిగలంతా ఆంధ్ర రాష్ట్రంలో ఒకటే నినాదం, ఒకటే మాట మీద ఉండాలని మొట్టమొదటిసారిగా స్వార్థం లేకుండా అందరూ సమానాన్ని కూర్చున్నటువంటి వేదిక ఈ వేదికే. ఆ వేదికకి కూర్చోబెట్టినటువంటి వ్యక్తులు రాజశేఖర్ అన్న కానీ, కనకారావు అన్న కానీ, శేషగిరి అన్న, అలాగే పార్టీకి ఈ కార్యక్రమాన్ని జన సమీకరణ కోసం మనల్ని ముందుకు పెడుతూనే ఉద్యమాల్లో నుంచి పార్టీలకు వచ్చినటువంటి మహిళలు కానీ, పార్టీ కార్యకర్తలందరూ కూడా వెనకాల మన ముందు వెనక సీట్లో కూర్చొని మనం ఏం మాట్లాడుతామో చూస్తున్నటువంటి అన్నలందరికీ, పార్టీ నాయకులకి ఉద్యమ జైభీములు తెలియజేస్తూ, అలాగే నెల్లూరు జిల్లా నుంచి, తిరుపతి జిల్లా నుంచి, చిత్తూరు నుంచి, కడప నుంచి, అనంతపురం నుంచి, కర్నూలు నుంచి, గుంటూరు, ప్రకాశం, కృష్ణా, అలాగే ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి నుంచి ఇంతమంది నాయకులు ఏం జరుగుతుందో తెలియదు. ఫోన్ మీద చెప్పారు, మాదిగ సంఘాల కార్యక్రమాన్ని రౌండ్ టేబుల్ పెడుతున్నా. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో ఎవరు ఏం మాట్లాడతారో, అసలు దీని యొక్క దిశ నిర్దేశం ఏంటని తెలుసుకుంటానికి మీ యొక్క అమూల్యమైనటువంటి మాటల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 37 లక్షల మంది మాదిగలకి నిజాలు నిర్భయంగా మీడియా ద్వారా తెలియజేయడానికి ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం, ఈ నాయకులు ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాలో మాదిగల యొక్క సమీకరించి మన యొక్క మాటల్ని నోటి ద్వారా, కరపత్రాల ద్వారా ఏ పార్టీకి ఓటు వేయాలో కూడా తెలియజేసే విధంగా పార్టీ వైపు కూడా ఓటు వేయించేటువంటి నాయకత్వం ఈ 25 మాదిగ సంఘాల నాయకులు అందరికీ ఉందని కూడా పార్టీలు గుర్తించాలని కూడా తెలియజేస్తున్నా. ఇది ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటానికో, తెలుగుదేశం పార్టీ నీచం అనటానికి కాదు. మాదిగలు ఏ స్థితిలో ఉన్నాం ఆ స్థితి నుంచి బయటపడుతూ రాజకీయంగా మాదిగలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల పరిష్కారానికి తీసుకెళ్లే విధంగా ఈ సమావేశం ఉండాలని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఉద్యమం, దండోరా ఉద్యమం అంటే రిజర్వేషన్ ని కేవలం షెడ్యూల్ కాస్ట్ ఉన్నటువంటి విద్యా ఉద్యోగాల్లో ఉన్న రిజర్వేషన్ కోసం పుట్టినటువంటి దండోరా ఉద్యమం ఈ రోజు రాజకీయాల కోసం అత్యంత నీచమైన స్థితికి జారిపోయాం. 99 వరకు, 97 వరకు దండోరా ఉద్యమం అంటే ఎంఆర్పిఎస్ అని కార్డు చెప్తేనే భయపడినటువంటి అధికారులు ఈ రోజు దండోరా ఉద్యమం అంటే నీచంగా చూసే పరిస్థితుల్లో రాయలసీమ మారుమూల ప్రాంతాల్లో కనీసం ఎమ్మెల్యే కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. అదే కృష్ణమాదిగా 2003 ఎలక్షన్ అప్పుడు తెలంగాణలో అసలు ఆంధ్రాలోకి ఎందుకు వచ్చాడని అడిగే ముందు తెలంగాణలో నువ్వు ఏం పీకావని అడుగుతున్నాం. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో సొంత నియోజకవర్గం, సొంత జిల్లా వరంగల్లో 3 సార్లు పోటీ చేసినా సరే కనీసం డిపాజిట్లు రాలా. అదేవిధంగా నిన్న కాక మొన్న టీఆర్ఎస్ తరఫున నిలబడినటువంటి మాదిగా వ్యక్తి టీఆర్ఎస్ లో ఓడిపోతే ఈ రోజు అదే వరంగల్ ఎంపీగా టీఆర్ఎస్ నుంచి తీసుకెళ్లి బీజేపీ ఎంపీగా ఇప్పించి బీజేపీ ఎంపీ కోసం తిరుగుతున్నటువంటి కృష్ణప్రసాద్ని ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బాపట్ల జిల్లాకి తీసుకొచ్చిన నీచమైనటువంటి ప్యాకేజీ వారు నువ్వు, మేమందరం కాదు. మేము నిజాయితీగా మా జాతి కోసం మాకు చేతనైనటువంటి సహాయం చేస్తూ ముందుకు సాగుతున్నాం. అదేవిధంగా వర్గీకరణ నెపంతో విశ్వరూప మహాసభ అందరికీ తెలిసిందే. విశ్వరూప మహాసభకు ముందు ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు ఈ రాష్ట్రాలు అన్నింటిలో ప్రతి ఒక్కరు వర్గీకరణ జరిగిద్ది, ఎప్పుడు చెప్పినట్టుగానే వర్గీకరణ జరిగిద్దని లక్షలాది మంది స్వచ్ఛందంగా బయలుదేరిన 100 కోట్ల రూపాయలకి పైగా ఖర్చైనటువంటి ఆ సభకి నీకు డబ్బులు ఎవరిచ్చారని అడుగుతున్నా. నువ్వు ఎవరి కోసం ఆ సభ పెట్టావు? నీకు ఇచ్చినటువంటి 70 నుంచి 80 కోట్ల డబ్బు ఏ పార్టీ ఇస్తే నువ్వు ఏ పార్టీ కోసం?